Hi friends, welcome back to Education Concepts. రెగ్యులర్గా గవర్నమెంట్ సెక్టార్ నుంచి ఏ జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినా సరే, అది స్టేట్ గవర్నమెంట్ అవనండి లేదా సెంట్రల్ గవర్నమెంట్ అవనండి, అందులో ఖచ్చితంగా మనకి MTS అంటే మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించినటువంటి జాబ్స్ అయితే ఉంటాయి. వీటినే కొన్ని గవర్నమెంట్ సెక్టార్ డిపార్ట్మెంట్స్లో మనకి అటెండర్ జాబ్ లేదా ప్యూన్ జాబ్ అని కూడా పిలుస్తుంటారు. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఈ జాబ్కి సంబంధించిన జాబ్ ప్రొఫైల్ ఎలా ఉంటుంది అంటే ఈ జాబ్కి అప్లై చేయడానికి ఎటువంటి అర్హతలు ఉండాలి, అండ్ ఆల్సో మనకి ఈ జాబ్కి సంబంధించి వన్స్ జాబ్ గెట్ అయితే మనకి వచ్చేటటువంటి శాలరీ ఎంత, ఎలాంటి వర్క్స్ ఉంటాయి, టైం పీరియడ్స్ ఎలా ఉంటాయి, అంటే వర్కింగ్ టైం పీరియడ్స్ ఎలా ఉంటాయి అనే డీటెయిల్స్ని క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆల్రెడీ మన ఛానల్లో చాలా గవర్నమెంట్ సెక్టర్ జాబ్స్కి సంబంధించిన జాబ్ ప్రొఫైల్ వీడియోస్ చేయడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉంటాయి. ఇక మనం డీటెయిల్స్లోకి వెళ్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకుంటున్నటువంటిది MTS అంటే మల్టీ టాస్కింగ్ స్టాఫ్ జాబ్కు సంబంధించి. వన్స్ ఈ జాబ్కు సంబంధించినటువంటి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇవి మనకి సెంట్రల్ గవర్నమెంట్లో చూసుకుంటే గ్రూప్ సి కేటగిరీలోకి రావడం అయితే జరుగుతాయి. ఇక్కడ వివరాలు అయితే చూసుకోవచ్చు. అయితే ఈ జాబ్కి మనం అప్లై అయితే చేయాలనుకుంటే మనకు ఉండవలసినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది మెన్షన్ చూసుకుంటే మెయిన్లీ టెన్త్ క్లాస్గా మెన్షన్ అయితే చేస్తారు. నైంటీ ఫైవ్ పర్సెంట్ లేదా నైంటీ నైన్ పర్సెంట్ మనకి MTS జాబ్ అనగానే టెన్త్ క్లాస్ అనేది education qualification. Sometimes one or two departments మాత్రమే ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్గా మెన్షన్ చేస్తారు. ఆ విషయం గుర్తుంచుకోండి. ఇక ఈ జాబ్స్కి most probably eighteen to twenty five, eighteen to twenty seven, eighteen to thirty, eighteen to thirty five అని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్ ఏజెస్ అయితే మెన్షన్ చేస్తారు. బట్ మే బేసిక్ ఏజ్ అయితే eighteen eighteen department wise twenty five, twenty seven, thirty, thirty five అని చెప్పేసి వేరీ అవుతూ ఉంటుంది. అండ్ ఆల్సో ఇవి గవర్నమెంట్ సెక్టార్ నుంచి రిలీజ్ చేస్తే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్స్ అనేవి రిజర్వ్డ్ కమ్యూనిటీస్ అందరికీ కూడా అప్లికేబుల్ అవుతాయి. ఫిజికల్ రిక్వైర్మెంట్స్ అంటూ ఏమీ కూడా ఉండవు. కాస్త హెల్దీగా ఉండాలని చెప్పేసి మెన్షన్ అనేది చేస్తారు. ఎందుకంటే అవుట్డోర్ వర్క్స్, ఇండోర్ వర్క్స్ రెండు కూడా ఉంటాయి కాబట్టి ఈ జాబ్స్కి కాస్త హెల్దీగా ఉండాలని చెప్పేసి మెన్షన్ అయితే చేస్తారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే వీటి వర్కింగ్ అవర్స్ ఎలా ఉంటాయి అంటే మనకి morning nine to evening five లేదా morning nine thirty to evening six ఈ విధంగా వర్కింగ్ అవర్స్ ఉంటాయి. మోస్ట్ ప్రాబబ్లీ ఇవి ఆఫీస్ బేస్డ్ వర్క్సే. బట్ ఇక్కడ వీటికి చూసుకుంటే కాస్త అవుట్డోర్ వర్క్స్ కూడా కాస్త ఎక్కువగానే ఉంటాయి. అటెండర్ కేటగిరీ అంటే బయటకు వెళ్ళి కొన్ని వర్క్స్ కూడా చేయాల్సి ఉంటుంది. సుపీరియర్స్ ఏవైతే అసైన్ చేసే వర్క్స్ ఉంటాయో అవి కూడా చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే మనకి గవర్నమెంట్ సెక్టర్ అయితే హాలిడేస్ అయితే గవర్నమెంట్ ఏవైతే ఇచ్చే హాలిడేస్ ఉంటాయో ఆ హాలిడేస్ అన్నీ కూడా అప్లికేబుల్ అవుతాయి. వీక్లీ మనకి five to six six days అనేది వర్కింగ్ డేస్ అయితే ఉండడం అయితే జరుగుతాయి. అయితే ఏవైతే మనకి MTS jobs ఉన్నాయో ఇవి మనకి రైల్వే డిపార్ట్మెంట్లో ఉంటాయి, సెంట్రల్ గవర్నమెంట్లో స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి, సెక్రటరియట్ నుంచి, ఇలా చాలా డిపార్ట్మెంట్స్లో వీటికి సంబంధించినటువంటి జాబ్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇక మనం ఈ జాబ్కి సెలెక్ట్ అయితే వచ్చేటటువంటి శాలరీ ఎంత అనేది చూస్తే ఫ్రెండ్స్, శాలరీ అనేది బేసిక్ పే అలవెన్సెస్ అనేది మెన్షన్ చేస్తారు. అండ్ ఆల్సో మనం ఎక్కడైతే జాబ్ చేస్తామో ఆ లొకేషన్ బేస్ చేసుకుని మనకి శాలరీస్ అనేవి కాస్త ఇంక్రిమెంట్స్ కూడా ఉండడం అయితే జరుగుతుంది. అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక రూరల్ ఏరియాలో చేస్తే శాలరీస్ ఒకలా ఉంటాయి, ఒక సిటీలో చేస్తే ఒకలా ఉంటాయి, టౌన్లో చేస్తే ఒకలా ఉంటాయి, ఒక మేజర్ సిటీలో చేస్తే శాలరీస్ అనేవి అలవెన్సెస్ని బేస్ చేసుకుని వేరే వేరేగా ఉండడం అయితే జరుగుతాయి. బట్ రఫ్లీ ఈ MTS జాబ్కి సంబంధించిన శాలరీ అనేది చూస్తే సెంట్రల్ గవర్నమెంట్లో లెవెల్ వన్ ప్రకారం పే పే చేస్తారు ఈ జాబ్కి సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి. లెవెల్ వన్ ప్రకారం శాలరీ విత్ ఆల్ అలవెన్సెస్ అంటే అరౌండ్ మీకు ఒక twenty five to thirty K, అంటే ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మధ్యలో శాలరీ అనేది రావడం జరుగుతుంది if in case మీరు MTS జాబ్ని గెట్ చేస్తే. ఆ విషయం గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ మనం ఫర్దర్గా తెలుసుకోవాల్సినటువంటి డీటెయిల్స్ ఏమన్నా ఉన్నాయి అంటే, వన్స్ మనం ఎంటీఎస్గా కెరీర్ని స్టార్ట్ చేస్తే ప్రమోషన్స్ ఎలా ఉంటాయి అనే దాని గురించి తెలుసుకోవాలి. వన్స్ మనం ఎంటీఎస్గా కనుక కెరీర్ని స్టార్ట్ చేస్తే తర్వాత మనకి సమ్ ఎక్స్పీరియన్స్ తర్వాత అది మోస్ట్ ప్రాబబ్లీ త్రీ ఇయర్స్ అవ్వచ్చు, ఫైవ్ ఇయర్స్ అవ్వచ్చు, లేదా టెన్ ఇయర్స్ అవ్వచ్చు. ఈ ఎక్స్పీరియన్స్ అనేది ఉంటే మనకి లోయర్ డివిజన్ క్లర్క్గా ప్రమోషన్ రావడం జరుగుతుంది. తర్వాత మనం డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ అనేవి రాసుకుంటే అప్పర్ డివిజన్ క్లర్క్, తర్వాత సెక్షన్ ఆఫీసరు లేదా అసిస్టెంట్ వరకు కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి ప్రమోషన్స్ అనేవి. ఎందుకంటే ఇది బేసిక్ లెవెల్ జాబ్లు కాబట్టి మనకి బే డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ రాస్తేనే మనం ముందుకైతే వెళ్ళగలం. మనం ఎక్స్పీరియన్స్ ద్వారా ప్రమోషన్ రావాలనుకుంటే మన ఎండ్ ఆఫ్ the day మన టర్మ్ అనేది కంప్లీట్ అయ్యేలోపు మ్యాక్స్ పాసిబిలిటీ అనేది లోయర్ డివిజన్ క్లర్క్ లేదా అప్పర్ డివిజన్ క్లర్క్ వరకు మాత్రమే వెళ్ళగలం. If in case మీరు డిపార్ట్మెంట్ ఎగ్జామ్ కూడా రాస్తూ ఉంటే ఇంకా హై క్యాడర్కి వెళ్ళే అవకాశాలు అయితే ఉండడం అయితే జరుగుతాయి. ఇక వర్క్స్ విషయంలోకి వెళ్తే మనకి వర్క్స్ అనేవి చాలా సింపుల్గా క్లియర్గా మెన్షన్ చేస్తారు. మనకి మో మెయిన్లీ చూసుకుంటే వన్స్ మీరు MTS జాబ్కి సెలెక్ట్ అయితే ఆఫీస్లో చూసుకుంటే ఫిజికల్ వర్క్స్ ఏవైతే ఉంటాయో మనకి రికార్డ్స్ అనేవి ఇక్కడి నుంచి ఆ బెంచ్కి షిఫ్ట్ చేయడం ఇలాంటివి ఏవైతే ఉంటాయో ఆ ఫిజికల్ వర్క్స్ అన్నీ కూడా ఫైల్స్ క్యారీ చేయడం, లేదా ఫోటో కాపీస్ తీయడం, మెయిల్స్ సెండ్ చేయడం లాంటివి, మెయిల్స్ రిసీవ్ చేసుకోవడం, లేదా వీటికి సంబంధించిన డేటా హయ్యర్ అథారిటీస్కి షేర్ చేయడం, ఏమైనా ఎన్వలప్స్ పోస్టల్ ద్వారా పంపించడం, లేదా వాటిని రిసీవ్ చేసుకోవడం, ఇటువంటి వర్క్స్ అన్నీ కూడా మనకి MTS జాబ్కే ఉండడం అయితే జరుగుతాయి. తర్వాత క్లీనింగ్ వర్క్స్ కూడా ఉండడం అయితే జరుగుతాయి. ఆఫీస్కి సంబంధించినటువంటి అట్మాస్ఫియర్ అంతా క్లీన్గా ఉండడం, విండోస్ ఏవైతే విండోస్ కానీ తర్వాత మెయింటెనెన్స్ కానీ ఇవన్నీ కూడా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనకి MTS అంటే మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి ఉండడం అయితే జరుగుతుంది. తర్వాత హయ్యర్ అథారిటీస్ ఎవరైతే అసైన్ చేసేటటువంటి వర్క్స్ ఉంటాయో ఆ వర్క్స్ అన్నీ కూడా హ్యాండిల్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. I mean work duty కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి వన్స్ మీరు మల్టీ టాస్కింగ్ స్టాఫ్ జాబ్కి సెలెక్ట్ అయితే ఉండేటటువంటి వర్క్స్. మీకైతే సింపుల్గా చెప్పాలని చెప్పేసి చాలా సింపుల్గా షేర్ చేయడానికి ట్రై చేశాను. If in case మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే లైక్ చేసి ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ప్రతిరోజు ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ డీటెయిల్స్ తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you friends, వీడియోని ఎండింగ్ వరకు వాచ్ చేసినందుకు.